నటి మోనికా బేడీ గుర్తుందా? తన ప్రియుడు అండర్ వరల్డ్ డాన్ అబూ సలేంతో విదేశాలకు పారిపోయి అక్కడ అరెస్ట్ అయింది. రెండు దశాబ్దాల క్రితం జరిగిన ఈ వ్యవహారం ఇప్పుడెందుకు అనుకుంటున్నారా? వాళ్ళు విదేశాలకు పారిపోయేందుకు నకిలీ పాస్పోర్ట్ జారీ చేసింది ఎవరో కాదు, మద్యం కేసులో అరెస్టైన కృష్ణమోహన్ రెడ్డి. అప్పటి తహసీల్దార్గా ఆయన నకిలీ పాస్పోర్ట్ ఇచ్చారు. మరో విచిత్రం ఏంటంటే దీన్ని ధృవీకరించింది అప్పటి కర్నూలు ఎస్పీగా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులు. వీరిద్దరూ అరెస్టై జైల్లో ఉన్న నేపథ్యంలో అప్పటి కేసు మరోసారి చర్చనీయాంశమైంది.
రెండున్నర దశాబ్దాల క్రితం సంచలనం సృష్టించిన under world mafia don Abu Salem ప్రియురాలు సినీ నటి మోనికా బేడీకి నకిలీ పేరుతో పాస్పోర్టు జారీ చేసిన వ్యవహారం మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి కర్నూలు తహసీల్దార్గా ఉన్నప్పుడే జరిగింది. సనా మాలిక్ కమల్ పేరిట మోనికా బేడీకి రెండు వేల ఒకటి ఏప్రిల్ తొమ్మిదిన నివాస ధృవీకరణ పత్రాన్ని ఆయనే జారీ చేశారు. కర్నూలులో నివాసముంటున్నట్లు తప్పుడు సర్టిఫికెట్ ఇచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకునే మోనికా బేడీ పాస్పోర్టు పొందగలిగారు. తన ప్రియుడు పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి ముంబై పేలుళ్ల ఘటనలో కీలక పాత్రధారి అబూ సలేంతో కలిసి రెండు వేల రెండులో పోర్చుగల్కు పారిపోయి అక్కడి పోలీసులకు చిక్కారు. ఆ తర్వాత తీగలాగితే కర్నూలు కేంద్రంగానే ఈ నకిలీ పాస్పోర్టుల తయారీకి బీజం పడినట్లు తేలింది. ఈ కేసులో కృష్ణమోహన్ రెడ్డిని సీబీఐ విచారించింది. అయితే నాటి ఆర్ఐ మహమ్మద్ యూనిస్ నివేదిక ఆధారంగా నివాస ధృవపత్రం జారీ చేశానని కృష్ణమోహన్ రెడ్డి ఆ కేసులో తప్పించుకుని సాక్షిగా మారారు. ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో జైలుకెళ్లారు. ఈ నకిలీ పాస్పోర్టు జారీ అయిన సమయంలో పీఎస్ఆర్ ఆంజనేయులు కర్నూలు జిల్లా ఎస్పీగా ఉన్నారు. క్షేత్రస్థాయి తనిఖీ అధికారులిచ్చిన నివేదికల ఆధారంగా పాస్పోర్టు జారీకి అప్పట్లో ఆయనే నిరభ్యంతర పత్రం ఇచ్చారు. ఆంజనేయులు తర్వాత కర్నూలు ఎస్పీగా సంజయ్ వచ్చారు. ఆయన హయాంలో రెండు వేల రెండు ఆగస్టులో ఈ నకిలీ పాస్పోర్ట్ల వ్యవహారం వెలుగు చూసింది. పీఎస్ఆర్ ఆంజనేయులు ప్రస్తుతం ముంబై సినీ నటి కేసులో అరెస్టై జైల్లో ఉన్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో సీఐడీ విభాగాధిపతి, అగ్నిమాపక శాఖ డీజీ హోదాల్లో పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ సంజయ్పై ఏసీబీ కొన్నాళ్ల క్రితం కేసు పెట్టింది. ప్రస్తుతం ఆయన సస్పెన్షన్లో కొనసాగుతున్నారు. కృష్ణమోహన్ రెడ్డి తాజాగా అరెస్టైన నేపథ్యంలో రెండు వేల ఒకటి, రెండు వేల రెండులో జరిగిన ఈ పాస్పోర్టుల వ్యవహారం మరోసారి చర్చనీయాంశమైంది.